మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా రామకృష్ణ విజయవాడ నుంచి రాస్తున్నారు. నిత్యతర్పణం ఎవరు ఎవరికి చెయ్యాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
అన్ని శాస్త్రాలు చెప్పారు కదా. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఋషిభ్యో నమః, దేవేభ్యో నమః. ప్రతివారు చేయాలి. అంటే మాతృభ్య అంటే తల్లి బ్రతుకుంది అనుకోండి, తల్లి తల్లి వారు బ్రతుకున్నారు, వారి తల్లి, వాళ్ళందరినీ ఏమంటాం? మాతృదేవతే అంటాం. తల్లిని మాతృదేవతే, తల్లి తల్లిని మాతృదేవతే, ఆమె తల్లిని కూడా మాతృదేవతే. అలాగే తండ్రి పితృదేవతే, తండ్రి తండ్రి వారి తండ్రి అంతే.
పితృదేవత.
అందువల్ల మన వంశంలో నాన్న, తాత, ముత్తాత, అమ్మ ఆ ప్రకారంగా అమ్మమ్మ ఆ ప్రకారం, ఇలాగే వీళ్ళందరినీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. కాబట్టి తల్లి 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 వారికి, తండ్రి తాత ముత్తాత వారికి కాకుండా గురువులకు, గురువుల గురువులకు, గురువుగారు జీవించున్నారు వారి గురువుకు, వారి గురువుకు ఇలా అర్పించాలి. తర్వాత ఋషులకు సంధ్యావందనంలో మాతృభ్యో నమః, పితృభ్యో నమః, దేవేభ్యో నమః, గురుభ్యో నమః, ఋషిభ్యో నమః ఉన్నాయి. అలాగే మనం ఋషీం తర్పయామి, గురూన్ తర్పయామి, దేవాన్ తర్పయామి, మాతృః తర్పయామి, పితృన్ తర్పయామి మంత్రంలో ఉంది. అలాగే కేశవం తర్పయామి, నారాయణం తర్పయామి, మాధవం తర్పయామి నామాలతో ఉంది. కాబట్టి తల్లి తండ్రి వారి వంశం వారు, గురువులు, ఋషులు, దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇంద్రాదులు, అష్టదిక్పాలకులు, ద్వాదశాదిత్యులు, ఇలా మీకు ఓపిక ఉన్నంత వరకు చెయ్యండి. ఇవేవి నాకు చేతకాదండి అంటే మాతృ పితృ దేవ గురు ఋషి చేయండి, సరిపోతుంది. అందువల్ల ఫలానా వారు చిన్న పెద్ద అన్న ప్రశ్న లేదు. ఈ క్రమం అనుసరించి tarpanam చేస్తే పరమాత్మ సంతోషిస్తాడు.